Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన ఇరవై ఐదు స్కీములు పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదకొండవ తేదీన రాజమహేంద్రవరం వేమగిరిలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆధ్వర్యంలో దళిత సింహగర్జన నిర్వహిస్తున్నట్లు స్థానిక ఎస్సీ నాయకులు దడాల బుజ్జిబాబు, జక్కల ప్రసాద్ బాబు, వెంటపల్లి చంద్రమౌళి, నల్లి బాలకృష్ణలు తెలిపారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి భవన ఆవరణలో దళిత సింహగర్జన సభ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన ఇరవై ఐదు స్కీమ్లు పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదకొండున రాజమహేంద్రవరం వేమగిరిలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆధ్వర్యంలో దళిత సింహగర్జన నిర్వహిస్తున్నట్లు స్థానిక ఎస్సీ నాయకులు దడాల బుజ్జిబాబు, జక్కల ప్రసాద్ బాబు, వెంటపల్లి చంద్రమౌళి, నల్లి బాలకృష్ణలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బోయిడి వేణుగోపాల్, మోర్తా భైరవమూర్తి తదితరులు పాల్గొన్నారు.
హాజరవ్వాలి. అదేవిధంగా ఈ మన దళితుల యొక్క అరాచకాలు, దళితుల యొక్క దాడుల మీద ఈ సభ పెట్టడం జరిగింది. ఇరవై ఏడు పథకాల స్కీములు రద్దు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమం చర్చిస్తారు. ఇది పార్టీకి సంబంధించింది కాదు, దళితుల యొక్క హక్కుల కోసం సంబంధించింది. తాళ్ళరేవు మండలంలో ఆత్మగౌరవ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా దళితులందరూ కూడా ఈ కార్యక్రమం పదకొండో తారీఖు ఫిబ్రవరి పదకొండో తారీఖు ప్రతి ఒక్క గ్రామంలో కూడా వెళ్ళాలి. మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తాళ్ళరేవు మండలంలో నా ప్రెసిడెంట్, నా పేరు చంద్రమౌళి. నేను పిలిపి నేను ఇచ్చిన పిలిపిది, ఈ పిలుపుని మీరు అందరూ అర్థం చేసుకుని ప్రతి గ్రామం నుంచి కూడా ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.